ఓకేనండి అందరికీ నమస్కారం నూట ఇరవై సంవత్సరాలు ఉమ్మడి వరంగల్ జిల్లా తురూరు మండలము ఉమ్మడి మహోబాద్ జిల్లా తురూరు మండలము వెంకటాపురం దుబ్బతండలు జ్వలానాయకట నూట ఇరవై సంవత్సరాలు జరిగిపోయిందట చూడడానికి వాళ్ళ యొక్క సంబంధికులు ఒక పరిసర ప్రాంతం అంతేనా ఎట్ట పరిచయం వాళ్ళు మొదటి నుంచి వాళ్ళ పరిచయం ఎవరు భోజ భోజ నాయకుడు బీలా నాన్న బీలా వాళ్ళ నాన్న అట్లా మన ఇళ్ళ గోపలగిరి తెల్ల పాలం అట్లా పచ్చేదైంది చూసినండి సాధ్యం జీతాన్ని నా తల్లికి చాలా పలకాల ఉంది వాళ్ళు సాధక బాధకాలు మాత్రం పాలు పంచుకుని మీ తాతలు వాళ్ళ మనను కూడా మాతో ఇప్పుడు కలిసి ఉంటాడు రామచంద్ర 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 మీకు ఎంత చూపిస్తా మా గోపాలగిరి దాదాపుగా తొరూరు దుబ్బతండ నుంచి చిత్తాపరం చెల్లపల్లి దారికి ఇటు రోడ్ ఉంటుంది అటు తొరూరు నుంచి వెంకటాపురం నుంచి దుబ్బతండా అంటే అది వెంకటాపురం తండ ఇది తొరూరు దుబ్బతండా ఈ మధ్యన అభినవ సంబంధాలు వాళ్ళకు ఉంటే మధ్యన జుట్టుమారి అనేది ఏదైనా మా చెలకర అంతే మన దగ్గరైనా మా చెలకర నుంచి మా తాతల నుంచి మా యొక్క ఏది మా తండ్రుల నుంచి మా వారసత్వం నుంచి పరిచయాలు ఉండేది ఈ రోజున పండు ముసలోడు అనుకుంటుంది కానీ నూట ఇరవై సంవత్సరాలు ఉన్నా కానీ మనిషి నడుచుకునే సాయం జరిగిపోయినట్ట ఆయనకు చూడడానికి మేము ఒక అంతిమయాత్రలో లేక చూడడానికి బయలుదేరుతామండి అంటే వాస్తవంగా నూట ఇరవై ఉంటాయా అది యూట్యూబ్ కరెక్ట్ చెప్పాలి నేను కూడా చెప్పిన చాలా సార్లు మీకు యూట్యూబ్ లో చెప్పిన పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళు మా నాన్న మా తాత చనిపోయి యనమాల కోమడి అంటే మా తాత చనిపిండు అప్పుడు మా తాత గారికి తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరం ఉంటుందా మా తాత చనిపోయినప్పుడు తొంభై ఐదు సంవత్సరాల వయసులో మా తాత చనిపోయిండు తొంభై ఏడులో అంటే పంతొమ్మిది ఎనభై ఏళ్ళ మా తాత చనిపోతే అప్పుడు జ్వాలనాయక్ మా తాత ఇద్దరు స్నేహంగా అంటే ఎన్ని సంవత్సరాలు ఒకసారి చూసుకోండి ఇది పక్కా చూడండి దాదాపుగా నూట ఇరవై నూట ఇరవై సంవత్సరాలు తెచ్చి ఉండదు అది చూడడానికి మీరు బయలుదేరతారా సరే నేను చూద్దాం అక్కడ కూడా వెళ్దాం జ్వాల తెలుసా రామచంద్ర వాళ్ళ తాత ఇంకా వాళ్ళ కొడుకు పేరు కేవలం మరి అంతే కాకుండా మీ మామూలుగా ఉండేదా అంతేనా అంటే మీ కలిసి కలిసిమెలిసి ఉండేది మీతో కలిసిమెలిసి ఉండేది ఇప్పుడు మా మనవాళ్ళ ద్వూపం అందరు కలిసి పనిచేసారా అంటే నూట ఇరవై సంవత్సరాల వరకు నిజమేనా ఉంటాయా ఉంటాయా ఆయన కన ముందులే మీరు ముసలు అవుతారు అంతేనా అది కథ ఇది ఇదంతా ఏరియా జ్వల తిరిగిన ఏరియా చేసిన కాబట్టి దాదాపు వ్యవసాయము దాదాపుగా పేరాలు సారాలు మేకలు అన్ని ఏరిన ఇదంతా శివారు చూడండి గోపాలగిరి ఎన్నమాల వంశుల శివారు అన్నమాల రెడ్డి వాళ్ళ వంశుల శివారు కళ్ళు తాగి చేపలు అన్ని చేపలు బయట కుంటేసేది కుంటాకూడదండి అది ఇది అంతా జుట్టుమారి ఏరియా ఇది ఏరియాడు జుట్టుమారి ఏరియా జుట్టుమారి ఏరియా తండ రిక్వెస్ట్ బస్టాంప్ ఆ జ్వలా నాయక్ పుట్టిన ఒక ఊరు తండ వెంకటాపురం చెరువు దిని బారాశెరువు అంటారా చెరువు సమీపంలోని నూట పది నూట పది సంవత్సరాల నూట పది సంవత్సరం దాటింది అంటే మేము దాదాపు నూట ఇరవై ఉండొచ్చు అనుకుంటాను అటు పక్కకు నిలబడి మీ అత్త ఇంటికా ఈ నేమైతే అండి నీకు ఇంటి పేరుతో చెప్పారు మీ నాన్న పేరు ఏం పేరు మీరు జాట జోదా జోదా అంటే మీరు జాల నాయకు అంటారుగా మా వాళ్ళు గుట్ట అనురాక అంతేనా మీ అమ్మ పేరు ఆమె చనిపోయిన ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇరవై సంవత్సరాలు అయింది అంటే భార్య చనిపోయినాక ఇరవై సంవత్సరాల వరకు మీరు కాపాడగలిగారు అంటే ఈ ఇన్ని సంవత్సరాలు బ్రతకడానికి కారణం ఏంటిది మరి అంటే మీరు మీ పదార్థాలు మంచిగా చూసుకున్నారా అంటే దాంతో వాళ్ళు మీతో పాటు ఇంక చెప్పు మనవరాలు అంటే వాళ్ళ మన వల్ల భార్యలు అంతేనా అంతేనా అది అందరూ ఈయన నీకెందరు పిల్లలు నలుగురు పిల్లలా నీ కొడుకులు నీ ఆడపిల్ల నువ్వు నీ ముగ్గురు కొడుకుల భార్యలు వాళ్ళందరూ చూసేది అంతేనా అందరు చూసిన కనుక ఈయన నూట పదిహేను సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాలు బతికిండు ఇది కగనది ఇంతవరకు మన తొరూరు మండలం పేరు మీద నూట పది సంవత్సరాలు కానీ నూట ఇరవై సమీపంలో సబ్ బతికిన వాళ్ళు ఇప్పుడు లేరు అవ్వలేరు అంతేనా సరే మీ అందరి గురించి మొత్తం తెలుసుకుంటే అమ్మ నూట ఇరవై అయినాయి నూట ఇరవై పక్క అవుతుంది కానీ ఆయన కట్ట అన్నాడు కానీ నూట ఇరవై సంవత్సరాలు ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు మా తాత చనిపోయినప్పుడు ఎనమల కోరి మా తాత కదా ఆయన తొంభై పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళు చనిపోయినప్పుడు ఆయనకు తొంభై ఐదు సంవత్సరాలు ఉన్నాయి అప్పుడు ఈయన ఇద్దరు కలిసి మెలిసి నాగలు తిన్నాం అలాటగాలి కదా అంటే దాదాపు ఏమైనా చనిపోయింది ఎనభై ఏళ్ళు అంటే ఎంత నలభై సంవత్సరాలు దాటింది దాదాపుగా అంటే ఎంత చూడండి మా తాతకి బతికిండు అంటే మా తాతకి తాత ఎంత ఒక పది సంవత్సరాలు తేడా ఉండొచ్చు ఆ ఎనభై ప్లస్ ఎనభై ఎనభై ప్లస్ ఈ ఒక వంద అంటే ఇది నలభై అంటే నూట ఇరవై సంవత్సరాలు బతకొచ్చు అంతేనా ఇప్పుడు పక్కరా పక్క చూడమ్మా నీకు మీ మామేనా మీ మామ మంచిగా చూసుకునేదా నువ్వు మంచిగా చూసుకునేదా వాస్తవంగా మీ కుటుంబాన్ని కానీ మీ అందరికీ ఈ తండ కొద్దిగా అమ్మా అమ్మా కొద్దిగా మీ తండవాసులు కానీ ఎవరికైనా కానీ మారుమూల గిరిజన కానీ ఏ ఒక్క ఉన్నా కానీ ఏ యొక్క కులంలో కానీ నూట ఇరవై సంవత్సరాలు నూట పది సంవత్సరాలు బతికిన వృద్ధుడు పడలేరు దానికి బతకడానికి కారణం అంటే కుటుంబం మీరు కుటుంబంలో ఎలాంటి ఒక బాధలు కానీ ఎలాంటి ఒకటి ఆ పెద్ద మనిషిని బాధ పెట్టగా మంచి మనసుతో మీరు చూసుకున్నారు ఆయన మంచి మనసుతో జరిగిపోయింది అంతేనా సరే ఇలాంటి ఒక కుటుంబ ఆదర్శం రావాలి ప్రజలలో రావాలి ఉద్దేశంతో మేము

மச்சந்த <heliser> <hters> <hans> నీకు అది కొడుకు అది పెద్ద మనం అన్నమాట ఇప్పుడు అంతకు వెళ్ళి జరుగుతాయా ఇదండి జ్వాలా నాయకుడు దాదాపుగా నూట పదిహేను అని ఒకరు అంటారు నూట ఇరవై మేము అంటాను నూట పదిహేను ఒకరు అంటారు ఏదైనా కానీ వంద సంవత్సరానికి ఒక శతాబ్ద కాలంలో ఉండి ఒక శతాబ్ద కాలము ఒక దశాబ్ద కాలము మళ్ళా రెండో దశాబ్ద కాలంలో అడుగు ఎంతవరకు నూట పన్నెండు నూట ఇరవై నూట పది సంవత్సరాలు బతికిందంటే ఎంత గగన శిఖరం అనే అనేది ఒకటి అని ఒక వారసులది కానీ వాళ్ళది కానీ ఇదంతా వాళ్ళ స్థలం అండి మూడు తంతెలు పోయినాయి నాలుగు తరాలు తరాలు నువ్వు నీ కొడుకు నీ మనవడు అలా మనవడికి మనవడు నాలుగు తరాలు మాను నాకు నా కొడు అండి ముగ్గురు మనమన్నా చూసాడు కొడుకు కాదుగా అంత ఇది ఎవరు చూడలేదు రెండు కాడికే స్టాఫ్ మూడోది ఎవరు చూలేదు

అంటే అది ఆయన బలం తిండి తిండి తిన్నాడు రొట్టెలు తిన్నాడు తాటి పండ్లు గుడాలు తిన్నాడు కళ్ళు తాగిండు కళ్ళు తాగిండు అన్ని అన్ని చేసిండు తెరువు పోలే జోలికి పోలే ఏరియాకు పోలేదు పుండాకూరు ఈ మంచి పనులు అయితే లేవైనా అక్కడ ఆ చెయ్యి అదే పని చేసింది అది కూడా ఇప్పుడు సావపోవు సాగుపోవు ఒక కారణం ఎట్టొచ్చిందంటే వచ్చిందంటే ఒకటి మా మనోడు కొద్దిగా ఇబ్బందులు పడ్డాడు ఇబ్బందులు పడటం వల్ల ఏడ్స్ వచ్చిండు ఏడ్చిండు ఇంకా బతుకు ఆయనకు మొక్కలు గిట్ట దగ్గరికి వస్తాయి కుక్కున్నోడే మొక్కలు కూడా నర్తడు చేపలు కుక్కుని తినటోడే కానీ మా మా అల్లుని కొడుకు మా మనోడు మనోడు మన కొద్దిగా రంజిపడ్డా రంది బాగా రంది పడ్డి నా మనోడికి దెబ్బలు కొడతారని చెప్పి రంది పడ్డాడు బతుకు ఇంకా కానీ అతని సంరక్షణ అనేది ఇతని పరిధిలో పెద్ద చూడలేదు అంటే మేనమ్మా చూడండి మేనమ్మ గురించి ఆయన ఏడుస్తాను దాదాపుగా ఇంతవరకు మన మార్మూల గ్రామ వ్యవస్థలు పట్టణ లేక ఏది కుటుంబ వ్యవస్థలో ఆప్యాయతలు ఉన్నాయి మనవడు చూసుకుంటే నూట పది నూట పదిహేను సంవత్సరాలు బతికిందని జ్వలనాయకు వాళ్ళ అల్లుడు చెప్తున్నాడు ఇప్పుడు దుబ్బతల వాసు కూడా చెప్తున్నారు నేను కూడా వాస్తవంగా మా తాతతోని సమ్మకాలీకు ఎన్నో ప్రోగ్రామ్ చెప్పినా కానీ దిగులతోని అంటే అంత యాక్టివ్గా ఉండాలి ఓకేనండి మనం చూసుకుంటే ఇలాంటి అందరూ అవగాహన రావాలి అంటే తల్లిదండ్రులు తాతలు ఏది ఉన్నా కానీ మన చూసుకోవాలి తల్లిదండ్రులను ఇటు పొడుకులు చూసుకోవాలి కోడాల చూసుకోవాలి అటు చూసుకున్నప్పుడు ఇప్పుడు పోసం కోడలతో కొన్ని తిరుగు పోలే ఆయన కొన్ని సంవత్సరం ఇరవై సంవత్సరాలు వేరే వండుకొని తిన్నాడు ఏరే వండుకొని తిన్న తర్వాత మా మా అల్లుడు అంటే ఎటు చేయాలంటే ఒక సిండు కాడిపోయింది అది వాళ్ళు చూడలే మా మనవడు మా అల్లుడు ఏమీ చేసి అంటే తాత నా కడరా

ఇది అండి జోలా నాయక్ కుటుంబం యొక్క వ్యవస్థ అంటే దాదాపుగా తన కుటుంబీకులు నూట పది సంవత్సరాలు అంటున్నారు మా యొక్క ఊరితో సంబంధం ఉన్నది నూట ఇరవై అంటారు అంటే కొందరు ఇది తన యొక్క అజ్ఞాన తెలియదునో లేక మనకున్న అవగాహనతోనో అంటే నూట ఇరవై నూట పది నూట పది అంటే దాదాపు ఐదు పది సంవత్సరాలు తేర కానీ దాదాపుగా ఖచ్చితంగా నూట పది సంవత్సరాలు పెచ్చు బతికిన వ్యక్తి దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఏడు మా తాత జరిగిపోయినప్పుడు ఆయన మా తాత గారికి తొంభై సంవత్సరం ఉంటాయి అంటే మా తాతగారికి దాదాపుగా సముతుల్యత వయసు కలగా అంటే ఒక పది సంవత్సరాలు చిన్నప్పుడు ఎనభై ఐదు ఎనభై ఐదు ప్లస్ ఈ నలభై ఐదు అంటే ఎంతండి మూడు ఇరవై వరకు ఉండొచ్చు పక్కా ఉండొచ్చు అని యొక్క నాయక ఉద్దేశము ఆ యొక్క గ్రామీణ చుట్టూ గ్రామీణ వాసుల యొక్క ఉద్దేశం కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళ అల్లుడు కానీ వాళ్ళ తి కొడుకు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే చుండొచ్చు అనే అంచనా కానీ ఖచ్చితంగా నూట పదిహేను నుంచి నూట ఇరవై మధ్యన నూట పది నుంచి నూట ఇరవై మంది అంటే ఒక శతాబ్ద కాలము జన్మించి అంటే పుట్టి జన్మించి మళ్ళీ ఒక దశాబ్దం అంటే నూట పది సంవత్సరం గడిపిన వ్యక్తి తురువురు మండలము వెంకటాపురం తం శివారులోని దుబ్బతండ గ్రామస్తులు జటోజ్ జ్వాలానాయకుడు అంటే ఎంత అమూల్యమైన శక్తిమంతులు చూడండి వాళ్ళ కొడుకు కానీ వాళ్ళ మనవలు కానీ మనవరాలు కానీ లేదంటే వాళ్ళ కోడలు కానీ ఆ యొక్క తండ తండ్రి ఎంతో దుఃఖ సముద్రం ఉన్నారు అంతేకాకుండా వాళ్ళ మేనరుడైనా వీల కూడా వాళ్ళు కూడా దుఃఖ సముద్రం ఉన్నారు వాళ్ళ పెద్దమాడు రామచంద్రుడు కానీ రామచంద్ర నాయక్ కానీ వాళ్ళ తండ్రి వాళ్ళ కొడుకైన కేవల నాయకుడు కానీ వాళ్ళందరూ తదితర ఒక తమ తమ సంబంధితో బంధువర్గానికి వాళ్ళు చేసుకుంటూ చేసినా కానీ కానీ ఏ బంధువర్గమైనా ఏదైనా రెండు చేతులు జోడించి వాళ్ళ కుటుంబ సభ్యులకు పెట్టాలి ఒక మనిషి బతకడం ఈ రోజున ఆయన కంటే వయసులో వాళ్ళు కూడా చాలా మంది చనిపోయిన వాళ్ళు చాలా సాధ్యం పేర్కొన్నారు ఎందుకు కుటుంబ పోషణలో మనవళ్ళు మనవరాలు కోడళ్ళు కొడుకులు సక్రంగా చూపించుకునేది ప్రేమానురాగాలు చూపించక తొందరగా ఏది ట్రూణ్య యొక్క వాతావరణకు శరీరం కుంగి కుసిపోయి మరణం జరిగే అవకాశం ఉండదు కానీ చనిపోయే స్థితి వరకు కూడా అతడు సొంతంగానే స్నానం చేసి ఇంత ఆహారంగా సేవించి ఆటోమేటిక్గా మనిషి జరిగిపోయిండు ఏదో మనవని ప్రేమ మీద ఏదో మనవునికి జరగిన సంఘటన అనుకుంటా కొన్ని కుదురపడిందని వాళ్ళు అనుకుంటారు కానీ ఎంతైనా కానీ ఆఫ్ ఆ కుటుంబానికి ఆ నాయక ఆత్మకు ఆ భగవంతునికి నూట పది నుంచి దాదాపు నూట పది నూట ఇరవై సంవత్సరాలు అంటారు అంత దశ కాలము జన్మించిన ఆ యొక్క దేవునితోని ప్రబుద్ధుడైన ఆ జోలనాయక్ ఆత్మశాంతి ఆ భగవంతుని మంచి సమకూర్చాలన్నీ అంతేకాకుండా అన్ని వర్గాల ప్రజలు ఆయన తీసుకువచ్చిన ఆహార పదార్థం అనేది దాదాపుగా జొన్న రొట్టె గటక ఆ రొట్టెల మీదనే ఆయన ఆధారపడ్డట ఆయన కనీసం నూట పది నూట పన్నెండు సంవత్సరాల కాలం వరకు ఇన్న వరకు మొన్నటి వరకు కూడా ఆయన కూర్చొని కలుపు తీసే వ్యక్తి అట అంటే ఎంత శక్తివంతమైన చూడు ఇంతవరకు ఆయన కంటి జోడు లేవు చూడండి కంటి జోడు లేకుండా చూడండి అంటే ఆయన తీసుకున్న ఆహార సార్థు చూడండి అంటే ఆయన మెతుకులు వచ్చిన ఆయన వరి అన్నం వచ్చిందా మళ్ళీ గడక మంచిలతోనే బతికిండు అదే విధంగా ఇప్పుడు కూడా ఆయన గట్టుకతోనే సేవించం బతికి చెప్తారు అంత అమూల్యమైన శక్తివంతమైన వాళ్ళ అతని కన్న వారసులు అంటే వాళ్ళ తల్లిదండ్రులు గొప్పవాళ్ళు అంతకంటే వాళ్ళు మనవాళ్ళు అంటే వాళ్ళ కొడుకు కొడుకులు కొడుకుల భార్యలు మనవరాళ్ళు వాళ్ళ మన ముని మనవాళ్ళు మళ్ళీ ఇంకో మళ్ళీ మనవనికి ఇంకా మనవడు అంటే ఎంత ముని మన మూడు మనవాళ్ళ వరుస చూసినా గొప్ప వ్యక్తి నాయకుడు అంటే జ్వల నాయకుడు అంతేకాకుండా అలాంటి కుటుంబ సంబంధం అనేది ఈ రోజున వృద్ధాప్య వయసులో ఉన్న మధ్య మధ్యతరగతి కానీ ఏ తరగతి వయసులో ఉన్న వాళ్ళకు కుటుంబ బాధ్యత పోషణ అవసరం కొన్ని కోట్ల ఆస్తునండి లక్షల కోట్ల ఆస్తునండి ఆ కుటుంబంలో ఆ యొక్క వృద్ధుడిని పోషించక ఆ దిగజారి యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల కాలం కాగానే ఈ యొక్క బాయ్ ప్రపంచం ఏదో ఒక వ్యాధి అని పడడం చనిపోయి జరుగుతుంది కానీ అలాంటి వ్యాధులు రాకుండా అన్ని వాటికి ఆ కుటుంబంలో ఉన్న మనవాళ్ళు మనవరాలు మళ్ళీ వాళ్ళ మనవాళ్ళు మనవరాలు వాళ్ళందరూ చూసుకొని పోషణ చేయడం వల్ల వాళ్ళ బిడ్డ వాళ్ళ కొడుకులు వాళ్ళ అల్లులు వాళ్ళ కూరలు అందరు కుటుంబంలో ఎంతమంది ఉంటారు అంతమంది పోషణ చేయడం వల్ల ఆ వ్యక్తి బతికిందు ఊపిరి ఊపిరిపోయినంత వరకు వాళ్ళతో సేవ చేసుకోరు అలా వృద్ధులు అనే వ్యక్తి ఆ విధంగా ఈ సమాజంలో బతకాలి అతనికి ఆ కుటుంబ సభ్యుని ఈ విధంగా సహకరించాలి అలా చేస్తారని మన తెలంగాణ ప్రాంతంలో కానీ ఎంతోమంది అవార్డులతో అధిక వ్యాధులతో అతి తక్కువ కాలంలో మరణాలు జరుగుతున్నాయి కుటుంబంలో పోషణలాగుండాలి మరణం అనేది భగవంతుడు తీసుకుని తప్పదు జననం అనేది ఎప్పుడు జరుగుతుందో ఎవరు తెలియదు కానీ పుట్టిన కొద్ది కాలం నుంచి బతికిన కొద్ది కాలం అన్నా కానీ ఎలాంటి స్వార్థ బుద్ధి లేకుండా కుటుంబ అభినవ సంబంధాలతో ఉంటేనే ఈ జ్వలానాయకత్వంగా మనం బతికే ఉండే చూడండి ఆయన సహజంగానే బతికిండు సహజంగానే ఉన్నాడు ఆ మట్టి మీద మట్టి నీళ్ళ మీద పైన వది అండి ఏదో బాక్సులు తీసుకొచ్చి అది తీసుకొచ్చి అడంబరలు చేసి ఏదో చేస్తున్నా కానీ ఏముండదండి చివరి మట్టిలో కదా అలాంటి జీవితాన్ని గడిపినా ఆ జ్వర కుటుంబకులకు ఆ తండ్రకు మా యొక్క మా తాతలకు మా ముత్తాతలకు ఎందుకంటే వాళ్ళ తాతలు మా ముత్తాతలతోని అభినవ సంబంధం మా తాతతోని ఆయనకి అభినవ సంబంధం మా తాత ఆయన ఇద్దరు కలిసి ఆటోమేటిక్ ఏది నాగలు తిన్నేదట ఎడ్ల బండి తోడేదట మా తాత ఈ ద్వార నా తాత నేను ముగ్గురం కలిసి చిన్న వయసులో దాదాపు నాలుగు అంటే ఐదు ఆరు సంవత్సరాల వయసు కాల ఉన్నప్పుడు కూడా మీ ముగ్గురం కలిసి ఏది బెల్లము పచ్చ జొన్నలు తుమ్మకాయలు తిని మా తుమ్మ చెట్టు కింద మా చిలుకలు మేము నిద్రపోయిన వ్యక్తులం కానీ అటువంటి వ్యక్తి ఈ రోజున కనుమరిగినందుకు బాధించుకుంటూ ఆ కుటుంబానికి ఆ యొక్క చింత ఆ యొక్క మనసాగి ఆత్మ మనసాగించాలని ఆ కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ ఆ తండ ప్రజలకు వాళ్ళందరికీ ఇలాంటి ఒక సమాజం ఉన్న ప్రతి ఒక్కరికి ఇలాంటి అభినవ సంబంధాలు పెంచుకుంటూ మంచి విజయ పతాకం ఆశించుకుంటూ ఆ భగవంతుడి సన్నిధిలో అతని ఆత్మ సేవ వేడుకుంటూ భగవంతుని నేను సెలవు తీసుకుంటూ జై హింద్